జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట నాలుగు కురుసభలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మంగా సంధికి ప్రయత్నం చేశారు. సంధి ఫలించలేదు. కురురాజు ఒకంత ఒప్పుకున్నా కూడా అతని జ్యేష్ఠ కుమారుడు కర్ణుడు, రెండవ కుమారుడు దుశ్శాసనుడు, మేనమామైనటువంటి శకుని, మహారాజుకు బావమరిది శకుని, వీరంతా కూడా సంధిని బలంగా విఫలం చేశారు. సంధి జరగాలని వాంఛించిన భీష్మ ద్రోణ కృప విదుర ఋషుల యొక్క మాటలు ఎవరూ వినలేదు. చివరికి శ్రీకృష్ణ పరమాత్మను బంధించాలని దుష్ట ప్రయత్నం చేశారు. దుష్ట చతుష్టయం, అది ఫలించలేదు. శ్రీకృష్ణ పరమాత్మ పుణ్యాత్ములందరికీ తమ దివ్య దృష్టిని ఇచ్చి వారందరికీ తమ యొక్క విశ్వరూపాన్ని చూపించారు. తదుపరి శ్రీకృష్ణ పరమాత్మ సభ నుంచి నిష్క్రమించి బయటికి వచ్చి రథం ఎక్కుతున్నారు. అప్పుడు ముసలి కన్నీరు కారుస్తున్నాడు ధృతరాష్ట్ర మహారాజు వచ్చి, మాధవ, శ్రీకృష్ణ, నన్ను ఏం చేయమందు? నేను సంధి జరిగేటందుకు శత విధాల ప్రయత్నించాను, కానీ దుష్టుడు దుర్ దుర్మార్గుడు నా జ్యేష్ఠ కుమారుడు సంధికి అనుకూలంగా లేడు. కురు పాండవులు కలిసి స్నేహంతో ఉండాలనేది నా కోరిక, కానీ నా కోరిక ఫలించలేదు. నా శ్రమ అంతా నిష్ఫలమైనది. నీవు కూడా చూశావు కదా కృష్ణ. శ్రీకృష్ణ, నాదొక్క మనవి. కురు పాండవ సంధికి చిత్తశుద్ధితో నేను కృషి చేశాను అని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఎట్టి బాధ లేదు. కానీ నువ్వొక్కడో మాత్రము నేను చిత్తశుద్ధితో కురు పాండవ సంధికి కృషి చేశానని నమ్మితే నాకు చాలు మాధవ, నాకు అది చాలు. నేను ఎలా నా మూర్ఖ కుమారుడు దుర్యోధనుడిని ఒప్పించలేకపోయానో నీవు కూడా చూశావు కదా. శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని చూస్తున్నాడు. అతని వెనుక భీష్మ ద్రోణ కృప విదుర బాహ్లిక అందరూ ఉన్నారు. వాళ్ళతో అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, కురు పెద్దలారా, మీరంతా వింటున్నారు కదా ధృతరాష్ట్ర మహారాజు యొక్క వచనములు. సంధికి తాను చిత్తశుద్ధితో కృషి చేశానని తన కుమారుడు వినలేదని చెప్తున్నారు. దేశానికి రాజు, అధికారమంతా తన చేతిలో ఉంచుకున్న మహారాజు ఈ ధృతరాష్ట్ర మహారాజు, అతని వల్ల ఏమీ కాలేదు అని చెప్తున్నారు. మీరు వింటున్నారు కదా. సభలో జరిగిన దుష్ట దుష్పరిణామాలకు కూడా తాను బాధ్యుడును కాను అని అంతా తన కొడుకు తన మాట వెనక చేశాడని చెప్తున్నారు. అధికారము ఉన్నది మహారాజు చేతిలోనా లేక దుర్యోధనుడి చేతిలోనో మీరే ఆలోచించండి. దేశానికి మహారాజు అయ్యుండి కూడా అధికారమంతా తన చేతిలో ఉంచుకొని కూడా తన చేతిలో ఏమీ లేదు, అంతా తన జ్యేష్ఠ కుమారుడి చేతిలో ఉన్నది, అతడు సంధి కానివ్వలేదు అని చేయి దులుపుకుంటున్నాడు ఈ మహారాజు. దేశానికి మహారాజు మీరే కదా, మీరు కురుపాండవ సంధికి తగు నిర్ణయము తీసుకోండి అని బాహ్లిక భీష్మ ద్రోణ సోదరుడు మహామంత్రి విదురుడు చెప్పారు. పైగా పుణ్యశీలి గాంధారీమాత కూడా మహారాజుకు అదే విధముగా సూచన ఇచ్చారు. కానీ మహారాజు తగు నిర్ణయము తీసుకోలేదు. కురుపాండవ సంధికి తగు ఉత్తర్వులు జారీ చేయకుండా ఈ కురుపాండవ సంధి విఫలం కావడానికి ముఖ్య కారకుడు, అన్ని విధాల కారకుడు తన కుమారుడు దుర్యోధనుడే అని అతని పైనను నింద తోసివేస్తున్నాడు ఈ మహారాజు. కురు మహావీరులారా, పెద్దలారా, జరిగేది జరగక మానదు కానిడ్డు నిర్ణయము తీసుకున్నారు మహారాజు దుర్యోధనుడు. ఇక జరగవలసినది ఏదున్నదో నేను ధర్మరాజు భీమార్జున నకుల సహదేవులతో మాట్లాడి వారిని తగు చర్య తీసుకోమని చెప్పేదను. దైవ నిర్ణయము ఎలాగున్నదో అలాగా జరగక మానదు కదా. నాకు మీరంతా సెలవిస్తే నేను ఇక్కడి నుంచి బయలుదేరి తిరిగి వెళ్ళి పాండవులను కలిసి తగు విధముగా ప్రవర్తింతుము అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. బాహ్లికుడు, భీష్ముడు, ద్రోణుడు, ఇతర పెద్దలందరూ శ్రీకృష్ణుడికి పరమాత్మ శ్రీకృష్ణ వెళ్ళిరమ్ము, ధర్మము తప్పగా జయించును, ధర్మము దైవ నిర్ణయము ఏ విధముగా ఉన్నదో ఆ విధముగా జరగక మానదు కదా అని అందరూ కూడా అతనికి నమస్కారాలతో సెలవిచ్చి పంపుతున్నారు. జై శ్రీమన్నారాయణ.